ఓకే, సో ఫైనల్గా మేమైతే స్టార్ట్ అయ్యాము, బ్యాటరీ వెహికల్ తీసుకున్నాం.
Welcome back to my channel. నేను మీ పండు చలపతి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో ఈ వీడియోలో మనం చూడబోయేది వచ్చి గోల్డెన్ టెంపుల్ అనమాట. ఈ వీడియో అయితే చాలా కష్టపడి చేశానండి, ఎవరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, అందరూ చూడండి.
అచ్చా అన్న, బహుత్ అచ్చా, సూపర్.
ఇలా నేను వీడియో రికార్డ్ చేస్తుంటే చాలామంది ర్యాండమ్ పీపుల్ నన్ను పలకరించి ఎలా ఉంది పంజాబ్ అని అడుగుతున్నారండి. సో నాకైతే ఫీలింగ్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనమైతే టెంపుల్ కన్నా ముందుగా పంజాబ్లో ఫేమస్ అయిన lassi దగ్గరికి అయితే వెళ్దామండి. సో దాని తర్వాత టెంపుల్కి వెళ్దాం.
సో మనమైతే ఫస్ట్ లస్సీకి వెళ్దాం, lassi తాగిన తర్వాత టెంపుల్కి వెళ్దామండి. సో జ్ఞాన్ lassi అని చెప్పి పంజాబ్లో బాగా ఫేమస్ అనమాట. సో చాలామందికి తెలిసే ఉంటుంది పంజాబీలో lassi ఫేమస్ అని చెప్పి. సో మనం ఫైనల్గా ఇక్కడ జ్ఞాన్ lassi అని చెప్పి ఇక్కడికి వచ్చాము. సో lassi తాగిన తర్వాత we can go temple అనమాట.
పంజాబ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అస్సలు మిస్ అవ్వకుండా తాగాల్సిందైతే lassi అండి. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట ఇది. ఈయన పేరు వచ్చి సూరజ్ సింగ్ అండి. సో ఈయన చాలా ఫేమస్ అనమాట లస్సీలో. వెనకాల మీరు చూసుకోవచ్చు, చాలామంది బాలీవుడ్ ఆర్టిస్టులు అంతా ఇక్కడికి వచ్చి తాగెళ్ళారనమాట.
యా, ఫైనల్లీ lassi అనమాట.
సో చాలా ఫేమస్ అండి ఇది.
సో ఇది చాలా ఫేమస్ lassi.
అబ్బా, ఒక సిప్ వేయగానే నోట్లో బ్లాస్టే అండి, అదిరిపోయింది అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ గ్లాస్ చూసారా ఎంత ఉందో, నాకన్నా పెద్దగా ఉంది ఇది. ఈ ఒక్క గ్లాస్తో మొత్తం కడుపు అంతా ఫుల్ అయిపోయిందండి. మనమైతే టెంపుల్ దగ్గరికి బయలుదేరిపోదామండి. సో ఇక్కడ చిన్న సిటీ అంతా చిన్న లుక్ ఎదురు కానీ ఎలా ఉందో ఏంటో చూడండి ఒకసారి మీరే. ఈ ఆటోలు ఇవన్నీ చాలా బాగున్నాయండి.
సో ఫైనల్లీ మనం అయితే టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట. సో దగ్గరికి వెళ్ళి కొద్దీ ఇక్కడ రంగు పంజాబీ అని ఉంది. సో ఫుడ్కి సంబంధించి, సో పంజాబీ ఫుడ్ అంటే అందరికీ తెలిసిందే ఎంత బాగుంటుంది అని చెప్పి. పంజాబీ దాబా, నాకైతే పంజాబీ దాబా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చాము. నాకైతే ఇప్పుడు ఒక యూట్యూబర్ పరిచయం అయ్యాడు, మలయాళీ అయినా. నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు మలయాళం రాదు, ఆయనకి తెలుగు రాదు. సో ఏదో అలా మేనేజ్ చేసామన్నమాట. ఆయన నన్ను ట్యాగ్ చేస్తా అని చెప్పాడు, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేశాడు నన్ను. సో చూద్దాం, ఆయన వస్తే కనుక నేను కూడా క్లిప్ తీసుకుని యాడ్ చేసుకుంటా దీంట్లో. నాకేం అర్థం కాలేదు సడన్గా, ఎందుకంటే ఇది నా ఫస్ట్ వీడియో కదా. సో ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, కొంచెం ఏమంటారు, కొంచెం సిగ్గేసినట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ సో అంబేద్కర్ గారు ఇక్కడ ఉన్నారనమాట. ఆయన రాసిన రాజ్యాంగాలు మనకు అందరికీ తెలిసినవి. సో సేమ్ యాజ్ అలానే కింద. Bye bye.
ఇదైతే మన ఢిల్లీలో అసెంబ్లీలానే ఉందండి, యాజ్ it is. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో మన రాజ్యాంగానికి గుర్తుగా అంబేద్కర్ విగ్రహం కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది చూడడానికి. సో
చాలా బాగుంది అనమాట. ఆటో అయితే బాగా నచ్చింది నాకు. మనకు కూడా హైదరాబాద్లో వస్తే బాగుండు, కొంచెం పొల్యూషన్ తగ్గుద్ది.
సో ఇదైతే కంపల్సరీ అనమాట. సో ఇది కట్టుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉంటుంది టెంపుల్లోకి వెళ్ళడానికి. సో బాజీ అయితే మనకి కట్టేస్తున్నాడు అనమాట, ప్రాబ్లం. సో ఇక్కడైతే ఫుల్ బిజీ ఉందన్నమాట అంతా, చాలా అంటే చాలా ఫుల్ బిజీ.
ఇక్కడ నా ముందు అయితే ఏదో ప్రసాదం పంచిపెడుతున్నారండి, సిక్కులు దేవుడికి సంబంధించింది. ఇక్కడ నాయిస్ వస్తుందండి అసలు, మ్యూజిక్ నేను మాట్లాడేది ఏమి వినిపించదు అనమాట. కావాలంటే మీరే చూడండి.
సో ఇదేదో ఇచ్చారు, సో తాగుదాం. అయితే గ్రీన్ కలర్లో ఉంది అండ్ పుల్ల అయిపోయినట్టుంది ఇదైతే.
అస్సలు నాకైతే ఆ బేస్కి చెవులు అయితే పనిచేయలేదండి. సో ముందు కనిపిస్తుంది కదా, అదైతే టెంపుల్ అనమాట. పంజాబ్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మ్యూజిక్ ఎక్కువ, బేస్ ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళైతే. ఇక్కడ ట్రాక్టర్లకి, లారీలకి అయితే పెద్ద పెద్ద సౌండ్ బాక్సులు కడతారండి. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, సిక్కులకి సంబంధించి ఇక్కడ కత్తులు ఉంటాయి కదా వాళ్ళకి. సో ఆ కత్తులు ఇవన్నీ చాలా రకరకాలుగా ఉన్నాయండి. క్లాత్స్ అవన్నీ చాలా బాగుందండి మార్కెట్ అయితే.
సో దగ్గరికి అయితే వచ్చాం మనం.
టెంపుల్ అయితే చాలా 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 బాగుందండి. సో చూడడానికి మొత్తం తెల్లటి పాలరాయితో అయితే కట్టారండి. మొత్తం టెంపుల్ మొత్తం ఫుల్ పాలరాయి ఉందండి. మధ్యలో కొంచెం గోల్డ్ గోల్డ్ షేడ్ ఇచ్చారనమాట. సో అసలు చూడడానికి విజువల్గా అయితే కనుక నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందండి. చాలా బాగుందండి. అసలు నేను ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు, చాలా అద్భుతంగా ఉందన్నమాట.
సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ లైటింగ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో ఇంకా ఇక్కడైతే చీకటి పడలేదు. సో మీరు చూస్తున్నారు. సో ఇక్కడ టైం ఎంత అయిందో చెప్పానంటే మీకు ఫీజులు ఎగురుతాయి అనమాట. సో ఇక్కడ టైం చూడండి, ఎగ్జాక్ట్ టైం చూడొచ్చు, 8:14 అయింది. సో అయినా సరే ఇక్కడ లైట్ అన్నది ఇంకా పోలేదు. సో చూడొచ్చు మీరు లైట్ ఎలా ఉందో. ఈవినింగ్ ఒక మనకి అరౌండ్ ఒక 6, 6:30 అయినట్టుగా ఉంది. సో నాకైతే తెలియదు ఇండియాలో కూడా మనకి ఇలా ఒక టైం జోన్లా ఉంది అని చెప్పి. సో ఇదైతే అమేజింగ్ అనమాట, నాకు చాలా బాగా నచ్చింది. సో చూడొచ్చు జనాలంతా ఇక్కడ లైటింగ్ కానీ. సో నాకైతే ఈవినింగ్ అయినట్టే ఉంది కానీ అసలు 8 o'clock అయినట్టు అయితే అసలు ఫీలింగే లేదు మనకైతే. 8 o'clock ఫుల్గా పడుకుంటారు అనమాట చాలామంది లైట్లు ఆపేసుకుని.
అస్సలు చాలా అద్భుతంగా ఉందండి. సో రెండు కళ్ళు చాలా అన్నట్టుగా ఉందన్నమాట. సో ఎవరైనా విజిట్ చేస్తే కనుక ఈవినింగ్ టైంలోనే విజిట్ చేయండి.
సో అదనమాట. సో టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం, ఇంకా టైం వేస్ట్ చేయొద్దు. సో చాలా టైం వేస్ట్ అయిపోయింది అనమాట. సో నేను ఏయో ఫోటోలు అవి తీసుకున్నాను, సో చాలా లేట్ అయిపోయింది మనకి.
కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఇది బాగా అనిపించిందండి చూడగానే. వాటర్ అయితే ఫ్లోట్ అవుతున్నాయి, మనం కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్తాం. అదిగో మనం చూడొచ్చు లోపల అదిగోండి టెంపుల్ అయితే వావ్ కదా, అస్సలు అదిరిపోయిందండి.
మనం.
అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి, అంత బాగుందన్నమాట. అసలు అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు తెలియట్లేదు, అసలు మాటలు రావట్లేదు చూస్తుంటేనే. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్. లోపల చూసారు కదా లైటింగ్స్ అవన్నీ, చాలా అంటే చాలా బాగా అనిపించింది అసలు. చాలా అద్భుతంగా ఉందండి టెంపుల్ అయితే. సో చూసుకోవచ్చు వాటర్లో కూడా ఎలా కనిపిస్తుందో. ఆ షాడో ఏదైతే ఉందో అది వాటర్లో పడి అసలు ఈవినింగ్ సన్సెట్ టైంలో మనం వెళ్ళాము. ఇదైతే సిక్కులకు చాలా అంటే చాలా పవిత్రమైన ప్లేస్ అండి. ఆ వాటర్ కూడా చాలా పవిత్రంగా చూసుకుంటారు, ఎవరు కూడా లోపలికి దిక్కకూడదండి. సో జస్ట్ అలా ఫేస్ వాష్ చేసుకుని దేవుడికి దండం పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా సేమ్ మనకులానే టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత 3 రౌండ్లు అయితే వేయడం ఆచారం అండి. సో 3 సార్లు అయితే గుడి చుట్టూ అందరూ తిరుగుతారు. మనం కూడా ఒక రౌండ్ వేద్దాము. తర్వాత వచ్చి ఈవినింగ్ టైంలో ఎందుకు పదే పదే నేను ఈవినింగ్ టైంలోనే రండి అని చెప్తున్నాను మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడున్న లైటింగ్ కానీ ఇక్కడున్న ఆ గోల్డెన్ టెంపుల్కి సంబంధించి ఆ బ్యూటీ మొత్తం మీరు చూడాలి అనుకుంటే కనుక డే టైంలో కాకుండా నైట్ టైం మీరు విజిట్ చేస్తేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే డే టైంలో చూడాల్సిన ప్లేసెస్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయండి. మీరు ఫస్ట్గా వాఘా బార్డర్కి వెళ్ళొచ్చు, తర్వాత వచ్చి జలియన్ వాలాబాగ్ అని ఇంకొక నెక్స్ట్ వీడియోలో వస్తుందన్నమాట. అది కూడా చాలా అంటే చాలా దారుణమైన సంఘటన అండి అది. అది మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు, నా నెక్స్ట్ వీడియోలో. సో నైట్ అయితే మీరు టెంపుల్ విజిట్ పెట్టుకోండి, 100% ఎవరు మాత్రం మిస్ అవ్వద్దు. మనమైతే టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఆ చుట్టూరు ఆ రౌండ్ వేస్తూ ఉంటే మనకే తెలియని ఒక ఫీలింగ్ అయితే ఉంటుందండి. సో అదైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. నేను ఇంకా ఫస్ట్ టైం కావడం వల్ల నాకు ఇంకా చాలా బాగా అనిపించిందండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది నేను ఇక్కడ చూడడం. తర్వాత పక్కనే ఉన్న కోనేట్లో అయితే చాలా చేపలు ఉన్నాయండి. చాలా కలర్స్, గోల్డ్ గోల్డ్ కలర్స్ అన్ని చేపలన్నీ ఉన్నాయి. చాలా బాగుందండి. చూశారు కదా ఈ లైటింగ్ కానీ ఇదంతా చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలియట్లేదు కానీ చాలా మనం చూస్తూ ఉంటే ఇంకా అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. సో అది చూసుకోవచ్చు. ఆ టెంపుల్ చూసారా ఎంత మొత్తం గోల్డ్తోనే చేశారనమాట. అది చాలా బాగుందండి. సో రెండు కళ్ళు సరిపోవట్లేదు. సో చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. టెంపుల్ లోపలికైతే వెళ్ళడానికి దారి అయితే ఫ్రంట్ నుంచి ఉందండి. మీరు అక్కడ చూస్తున్నారు కదా, జనాలు అయితే మొత్తం దర్శనం కోసం వెళ్తున్నారు. చాలా అంటే చాలా పెద్ద క్యూ ఉందండి. ఫుల్ జనాలు ఉన్నారు. ఇవాళ సండే కదా, సో చాలా జనాలు ఉన్నారండి ఇవాళ. సో మనమైతే ప్రసాదం తీసుకున్నామండి. సో ఇక్కడ ఏంటంటే ప్రసాదం తీసుకున్న తర్వాత మళ్ళీ పక్కన ఇంకో కౌంటర్ ఉంటుందన్నమాట. ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే ప్రసాదం ఇచ్చారో ఆ ప్రసాదంలో సగం తీసేస్తారనమాట. సగం తీసిన తర్వాత అది మనం తెచ్చుకుని అప్పుడు మనం తినాల్సి ఉంటుందండి. సో పక్కనున్న వాళ్ళు ఏం చెప్పారంటే మనం డైరెక్ట్ తినకూడదు, దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత తింటే మనం అది తినాలండి. అక్కడ అదే ఆచారం అంటండి.
నాకు కూడా
సో నాకు తెలియదు, నేను తింటుంటే పక్కన ఎవరో అయితే చెప్పారనమాట. సో అప్పుడు నేను దేవుడికి దండం పెట్టుకున్నాను.
I love you.
సో ఇదైతే ప్రసాదం అయితే తిన్నాను. సో చాలా అంటే చాలా బాగుందండి ప్రసాదం అయితే. సో అది టేస్ట్ ఎలా ఉందంటే మనం అన్నవరం ప్రసాదం ఉంటుంది కదండి, చాలా ప్రసాదం ఉందండి. చాలా బాగుంది.
చాలా బాగుందండి ప్రసాదం, అన్నవరం ప్రసాదంలా ఉంది సేమ్.
చాలా అంటే చాలా బాగుందండి. సో మీకు చెప్పాను కదా, దర్శనానికి అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలండి.
సో దర్శనానికి ఇక్కడ నుంచి వెళ్ళాలన్నమాట.
ఎంత క్రౌడ్ ఉన్నారో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నారండి.
జనాభా చూడండి ఎంత జనాలు ఉన్నారు.
గుడి కూడా చాలా పెద్దది ఉందండి లోపలికి వెళ్ళడానికి. ఇవాళ సండే అవడంతో జనాలు చాలా మంది, షూటింగ్ అయితే ఎక్కువ ఉందండి. ఇందాక మనం లాంగ్ నుంచి చూసాం కదా, ఇదైతే కొంచెం దగ్గర నుంచి అనమాట.
సో ఇది అనమాట ఇక్కడ నుంచి ఎంట్రన్స్.
సో ఇంకా కొంచెం దగ్గరికి వెళ్తే ఇక్కడ చూస్తున్నారు కదా, జనాలు చాలా క్యూ ఉంది.
సో అట్లీస్ట్ ఎలా లేదన్నా మనకి ఒక
సో ఆల్రెడీ ఇప్పటికే టైం మనకి almost 9:30 10 అవుతుందండి.
3 to 4 5 hour 3 hours అయితే పట్టొచ్చు అనుకుంటా లోపలికి మనం దర్శనంగా వెళ్ళాలని.
జనాలు అయితే ఇంకా చాలా ఫుల్గా ఉన్నారు. మరి ఏ టైం వరకు గుడి క్లోజ్ ఉంటుందో, ఏ టైం క్లోజ్ అవుతుందో అదైతే మనకు తెలియదు అనమాట. సో జనాలు అయితే చాలా మంది ఉన్నారండి, చూసుకోవచ్చు మనం. ఖాళీ లేదు అనమాట. దర్శనం కోసం చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. సో ఇంత క్రౌడ్ చూసేసరికి నాకైతే భయం వేసింది అనమాట. సో ఇంక వెళ్ళిపోదామని మేము బయలుదేరుతున్నామండి. రేపు మార్నింగ్ షూటింగ్ ఉంది, మేము బయలుదేరాలన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది. సో మేము బయలుదేరిపోతున్నామండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కంపల్సరీ మేము దర్శనం చేసుకుంటామండి.
నాకు
దండం పెట్టుకుని అయితే రావడం జరిగింది. సో ఖాళీ క్రౌడ్ ఉంది, మంచిగానే నాకు చాలా ఫుల్ దర్శనం అయితే ఇక్కడ దర్శనం అయిపోయింది.
వద్దు బయటికి.
సో రికార్డ్ చేసి అక్కడ చూపించాలని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే చూపించాలని ఇంకా ఎక్కువ.
స్టార్ట్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
నేనైతే ఇది చెప్పడానికి చాలా కష్టపడ్డానండి. సో వన్ మోర్లు అయితే చాలా పట్టాయి అనమాట నాకు.
సో నా వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి, నా రోలింగ్ నుంచి సో నా ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఆఫ్ చేయండి సార్. సో వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. So please subscribe my channel. నా పేరు పండు చలపతి.